కరీంనగర్లోని కిసాన్ నగర్ మూడవ డివిజన్లో జీవనాధార సమైక్య సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక కిషన్ నగర్ కార్పొరేటర్ కంసాల శ్రీనివాస్ పాల్గొన్నారు. కంసాల శ్రీనివాస్ మాట్లాడుతూ పొదుపు సంఘాల ద్వారా ఇంకా ఆర్థికంగా ఎదగాలని మహిళలను కోరారు. మహిళా పొదుపు సంఘాలకు మెప్మా అధికారులు, సీఏ తిరుపతి సహకారాలతో పొదుపు సంఘాలు ఇంకా అభివృద్ధి చెందాలన్నారు.
కిసాన్ నగర్ మూడవ డివిజన్లో జీవనధార సమైక్య సర్వసభ్య సమావేశం ఈరోజు జరగడం, దానికి ముఖ్య అతిథిగా నేను రావడం జరిగింది. మరి ఈ సమైక్య ఇప్పటికీ లక్షా ముప్పై వేల లాభంతో చాలా మంచిగా రన్ అవుతూ ఉంది. ఇందులో ఉన్న గ్రూప్ సభ్యులందరూ కూడా చాలా చక్కగా మరి వారు బ్యాంకు నుండి కానీ శ్రీనిధి నుండి కానీ తీసుకున్నటువంటి రుణాలు సకాలంలో చెల్లిస్తూ ఇంకొకరిపై ఆధారపడకుండా వారికి వారే ఒక శక్తిలా ఇవాళ పని మారిన మారడం జరిగింది. మరి ప్రభుత్వం ఏ లక్ష్యం ఆశించి ఈ సంఘాలు ఏర్పాటు చేసిందో ఆ దిశగా ఇవాళ మహిళా సంఘాలు పొదుపు ద్వారా మరి అలా ఆ కుటుంబాలు రోడ్డు మీద పడకుండా ఈ మహిళ ఆ కుటుంబానికి అలా గొప్పగా ఆధారంగా మారి మరి ఈ గ్రూపుల ద్వారా ఇవాళ ఉన్నటువంటి మా మున్సిపాలిటీ నిధుల ద్వారా ప్రభుత్వం ఇస్తున్నటువంటి రకరకాల తక్కువ వడ్డీ రుణాల వలన ఇవాళ వీళ్ళు ఆ కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు అయినరు, ఆ కుటుంబానికి ఆదర్శమైనరు. మరి మహిళ అంటే ఒక గొప్ప శక్తిగా వాళ్ళ లోపల ఎంత టాలెంట్ ఉంటుందో ఆ విషయాన్ని ఇలా ఇవాళ రాష్ట్రం మొత్తం మనం చూస్తూ ఉన్నాం. ఒక మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ పొదుపు సంఘాలు ఈరోజు చాలా గొప్పగా ముందుకు వెళ్ళడం, అందులో కిసాన్ నగర్లో మరి ఎలాంటి అవకత అవకలు లేకుండా మరి సంఘాలు మా దగ్గర ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా నడుస్తూ ఉన్నాయి. దానికి మెప్మా డిపార్ట్మెంట్ నుండి కూడా మాకు చక్కటి సహకారం, మరి మా ఇప్పుడు సిఓ తిరుపతి గారు ఉన్నారు, శ్రీనిధి ఆఫీసర్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మా వారికి ఎప్పటికప్పుడు అండగా ఉంటూ వారికి కావాల్సినటువంటి ఏదన్నా అనుమానాలు ఉన్నా కూడా నివృత్తి చేస్తూ వారికి బ్యాంకుల దగ్గర ఎలాంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళే స్వయంగా వెళ్ళి వారికి రుణాలు ఇచ్చే కార్యక్రమంలో కూడా వాళ్ళు చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు ఇంత గొప్పగా ఈ సంఘాలు ఉన్నాయి. మరొక్కసారి మీ మహిళలకు మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఈ పొదుపు సంఘాల ద్వారా ఇంకా మీరు ఆర్థికంగా ఎదగాలి, వాటిని ఇంకా చక్కగా ఉపయోగించుకోవాలి. ఇవాళ మీకు లక్ష రూపాయల అవకాశం ఉంటే దాన్ని రెండు లక్షలు మూడు లక్షల దాకా తీసుకెళ్లే విధంగా మీరు చాలా చక్కగా దీన్ని వాడుకొని ఇంకా గొప్పగా మీరు ఎవరి మీద ఆధారపడకుండా మీరే నలుగురికి డబ్బులు ఇచ్చే స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.